మరకలు. చూడండి జీబులు జీబులుగా ఎలా కోసేసాడో. ఇవన్నీ బస్తాకి వేసేసుకుంటారు ఇప్పుడు. Hi friends, welcome to my channel. చూడండి అరటి గోల కొడుతున్నాడు. అరటి గోల చెట్టు పడిపోయింది రాత్రి గాలికి. గొల్ల గొల్ల అరటి గొల్లలు కోస్తున్నాడు. చెట్టు కొట్టేస్తున్నాడు, పడిపోయింది కదా, కోసేస్తున్నాడు ఆడికి. తోసి అంతేనా? ఇంకో చెట్టు ఉందా? చూడండి ఫ్రెండ్స్, ఈడ ఒక గొల ఉంది, వంగిపోయింది చెట్టు కూడా. గొలంట పట్టుకోపోయి పడిపోద్ది మళ్ళీ కాలువలో. ఓ చెట్టు వాలిపోతుంది. హాయ్ చూడండి ఫ్రెండ్స్ అరటి గొల్ల. ఏం అరటికాయ ఇది? అమృతాన్ని. ఆహా, జీబులు కొయ్యాలి, ఏ పక్కు జీబులు కొయ్యాలి. ఎక్కడ కింద పెట్టేసి అదేంది అది వస్తా ఉంటది చూడు దానికి. చూడండి ఫ్రెండ్స్, చెట్టు కూడా పడేసేసాడు. దాన్ని రసం కారుతా ఉంటది. అవి పడ్డాయంటే గుడ్ల మీద ఎర్రంగా అయిపోతాయి.
అమరుక్కే వస్తు.
ఇవి కూరటికాయలు ఫ్రెండ్స్, ఇవి ఇంకా లేతవి. చూడండి ఎలా ఉన్నాయో.
కాల పెట్టింది.
ఏడొకటి ఉందండి ఫ్రెండ్స్, చూద్దాం. వాలిపోయింది. కూరటికాయలు ఫ్రెండ్స్, పడిపోయింది. పిందెలు ఇవి.
చూడండి ఎలా పడిపోయిందో కిందలో తీసుకొస్తున్నాడు చూడండి. ఇదిగో. చెట్టు కోసేస్తున్నాడా? రాత్రి గాలి బాగా ఫాస్ట్గా కొట్టింది, అందువల్ల వాలిపోయినట్టున్నాయి చెట్లు. కొట్టే అవి కూడా వదలడు రెడ్డి, పిందలో తీసుకెళ్ళిపోతాడు అంతే. చూడండి ఫ్రెండ్స్, జీబులు కోస్తున్నారు గొల్లలకి. రెండు గొల్లలు అయితే ఉన్నాయి. అమృతాంజనం. ఏం కాయలు ఇయ్యా?
బంగారం అమృత పని.
అమృతపాణి.
ఎండలు మగ్గుతాయి.
3 రోజులలో మగ్గిపోవా? చూడండి ఫ్రెండ్స్ ఎట్ట తీస్తున్నాడు జీబులు జీబులుగా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం జీబులన్నీ కోసేసాడు గొల్లకి. ఇంకో గొల్ల ఉంది,
పాలు కారు.
అటు పెట్టేసింది. పాలు గారేస్తాయి. పాలు పాలు ఓట్లు పాలు గుడ్ల మీద పడ్డాయి అనుకో, ఎర్రంగా అయిపోతాయి గుడ్లు, మరకలు.
మరకలైపోతాయి.
<laughs>
యాడికి వెళ్తుంది
ఫ్రెండ్స్ కోసేసాడు మొత్తం. అంగడి పెట్టుకోండి పోయి. చూడండి జేబులు జేబులుగా ఎలా కోసేసాడో. ఇవన్నీ బస్తాకేసేసుకుంటారు ఇప్పుడు. అరటికాయ పిందెలు ఇవి.
అది.
దాంట్లోనే కలిపేస్తుండ్రు.
జాల లేదాడా కోక తినేసేది అలా. ఆ జాలం చూడలేదు, జాలం లేదు, కోక కట్ అయిపోయింది.
బస్తాకేసేస్తుండ్రు. వస్తుంది.
దాని సొరకాయలు వద్దు ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, గోతానికి వేసేసారు, కట్టేస్తారు. ఇంకా అరటి తాళ్ళు ఉంటలా, అరటి తాళ్ళు కట్టేసి ఒక్కొక్క అరటి తాడు.
ఏ పేట
అరటి తాళ్ళు, నారలు, అరటి నారలు, పూలు కూడా అల్లుతారు వాటితోటి, గట్టిగా ఉంటాయి.
ఇక్కడ
చూసారు కదా ఫ్రెండ్స్, అరటి గొల్లలు కోసి కట్ చేసి బస్తాకేసి కట్టేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో ఓ ఫోటో తెచ్చదే.
తోటలో తోటలోడు కదా నువ్వు, తోటలోడు కదా, తోట కాపుదారు అయిపోతుంది.
అక్కడి నుంచి వచ్చాడు.
ఎక్కండి. ఎక్కడికి? ఇంటికా? మాడి చెట్టు కిందకా?
తినేస్తాం అందరం.
పచ్చి.